Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మీకు కొన్ని టిప్స్ అయితే చెప్పబోతున్నాను. వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు. ప్లీజ్ అండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నాకు సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. ఓకే, టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం ఎవరైనా తాంబూలానికి పిలిచారే అనుకోండి, అప్పుడు మనం చీర కానీ డ్రెస్ కానీ వేస్తూ ఉంటాం కదా. అప్పుడు వెళ్ళి తాంబూలం తీసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేస్తాం కదా. అప్పుడు చీర కానీ డ్రెస్ కానీ ఏది వేసుకున్నా మళ్ళీ వెంటనే ఇప్పేస్తాం కదా, అలానే మడత పెట్టేస్తాం. మనం వేసుకున్న చీర కానీ డ్రెస్ కానీ కొంచెం చెమట వాసన అయినా వస్తుంది. అలా కాకుండా మన దగ్గర పౌడర్ ఉంటుంది కదా, ఏ పౌడర్ అయినా పర్వాలేదు. కొంచెం పౌడర్ని అయితే జల్లుకొని ఇలా మడత పెట్టి పెట్టుకున్నామా అంటే మంచి వాసన అనేది వస్తుంది. టిప్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే సెకండ్ టిప్ అయితే చూద్దాం. మనం రోజు అన్నం వండుతాం కదా, బియ్యాన్ని బాగా కడిగి వాటర్ని అయితే వేస్ట్గా బయట పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఈ వాటర్ అయితే ఆడవారికి యూస్ఫుల్గా అయితే ఉంటుంది. ముందుగా అయితే బియ్యాన్ని బాగా శుభ్రం చేసుకొని కడుక్కోవాలి. 2-3 సార్లు వాటర్ని అయితే కడిగి కిందనైతే వంపేయాలి. తరువాత అయితే ఒక గ్లాస్లోకి అయితే తీసుకోవాలి వాటర్ని. ఆ వాటర్లో పంచదార అయినా పర్వాలేదు, పటిక పంచదార అయినా పర్వాలేదు వేసుకొని మనం రోజు అన్నం ఎలాగో వండుతాం కదా, రోజు తాగితే మనకి చాలా మంచిదండి. ముఖ్యంగా ఆడవారికి ఎవరికైనా వైట్ బట్ట అవుతూ ఉంటుంది కదా, అలాంటి వారికి అయితే ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే టిప్ నెంబర్ 3. మన దగ్గర పేస్ట్ అనేది ఉంటుంది కదా, కొంచెం పేస్ట్ అనేది తీసుకున్నాను. తరువాత కొద్దిగా వ్యాజ్లైన్ తీసుకున్నాను. ఈ రెండు బాగా కలుపుకొని మన చేతుల మీద కాళ్ళు మీద కానీ దోమలు కానీ చీమలు కానీ కుడుతూ ఉంటాయి కదా, అవి కడతలుగా మారిపోతాయి. అలాంటప్పుడు ఇలా పెట్టుకున్నామే అంటే తగ్గిపోతాయి. మనం వంట చేసేటప్పుడు నూనె తుల్లిపోతూ ఉంటుంది కదా, మంటలు పుడుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే టిప్ నెంబర్ 4 చూద్దాం. ముందుగా అయితే ఒక ప్లేట్ తీసుకొని అందులో కొంచెం అంటే హాఫ్ ముక్క అయితే పిండుకోవాలి లెమన్ జ్యూస్ని. అందులో కొంచెం కొబ్బరి నూనె అనేది మన దగ్గర ఉంటుంది కదా, కొబ్బరి నూనె అనేది కొంచెం వేసుకున్నాను.
ఈ రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిని తలకు రాసుకోవాలి. ఒక గంట పాటు ఉంచాలి. ఇలా వారానికి 3 సార్లు రాసారే అంటే చండ్రు అనేది పోతుంది. ట్రై చేసి చూడండి. మీకు ఈ టిప్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్కి షేర్ చేయండి. ఎందుకంటే ముఖ్యంగా ఆడవారికి ఎక్కువగా చండ్రు అనేది ఉంటుంది కదా, అలాంటి వారికి అయితే ఈ టిప్ చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడైతే నెక్స్ట్ టిప్ చూద్దాం. టిప్ నెంబర్ 5. మనం ములంకాడలను బయట పెట్టేస్తాం కదా కాడలతోటి, అవి ఓడిపోయి పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా వలుచుకొని తొక్కలు తీసుకొని ఒక బాక్సులో న్యూస్ పేపర్ పెట్టి అందులో ఈ కాడలను వేసుకున్నామే అంటే చాలా రోజులుగా నిల్వ ఉంటుంది. బాక్స్లో పెట్టడం వలన కాడలు అనేవి కుళ్ళిపోకుండా పాడవకుండా చాలా బాగా అయితే ఉంటుంది. మనకి ఎప్పుడు నచ్చినప్పుడు కావాలి అనుకుంటే వండుకోవచ్చు. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామే అంటే వారం రోజుల దాకా అయితే ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దాం. ఇప్పుడైతే టిప్ నెంబర్ 6. అందరిళ్ళల్లో డోర్ మెట్స్ అనేది ఉపయోగిస్తాం కదా. మన ఇల్లు తుడిచేటప్పుడు మనం దులిపేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా మన దగ్గర బట్టలు ఉతికే బ్రష్ అయితే ఉంటుంది కదా, ఆ బ్రష్తో ఇలా క్లీన్ చేసుకున్నామే అంటే డోర్ మెట్స్కి ఉన్న దుమ్ము ధూళి ఇసుక మొత్తం అంతా వచ్చేస్తుంది. చూసారు కదా, నేనైతే ఇలా క్లీన్ చేశాను, ఇసుక ధూళి అంతా వచ్చేసింది. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకే అయితే ఈ టిప్స్ అన్నీ అర్థమవుతాయి. ఓకే, నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. టిప్ నెంబర్ 7. మనం ఎంత మంచి కందిపప్పు తెచ్చినా ఒక్కొక్కసారి కుక్కర్లో పెడుతూ ఉంటాం కదా, అది ఉడకదు. అలాగే మనం నానబెట్టిన ఒక్కొక్కసారి అయితే ఉడకదు. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ని ఫాలో అయ్యారా అంటే 2-3 విజిల్కి ఉడికిపోతుంది. మనకి ఎంత కావాలి అనుకుంటే అంత కందిపప్పును తీసుకోండి. వాటర్తో బాగా శుభ్రం చేసుకొని అందులో బాగా మరగబెట్టిన వాటర్ ఉంటుంది కదా, బాగా తలతల మరిగిన వాటర్ అయితే అందులో వేసుకోవాలి. 10 నిమిషాలు పక్కన పెట్టి తరువాత మనం కుక్కర్లో ఉడికించామే అంటే 2-3 విజిల్కి ఉడికిపోతుంది. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దాం. Tip number 8. నేనైతే ఒక టమోటా అయితే తీసుకున్నాను. మన దగ్గర కొబ్బరి తురిమే ఉంటుంది కదా, దానితో అయితే ఇలా తురుముకుంటున్నాను. జ్యూస్ అంతా వచ్చేసింది.
తొక్కని బయట పడేయాలి. ఇందులో ఒక స్పూన్ శనగపిండి వేసుకున్నాను. అలాగే హాఫ్ స్పూన్ తేనెని వేసుకున్నాను. వీటిని బాగా కలిపియాలి. దీనిని అంటే ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది కదా, మనం బయటకు వెళ్ళే వచ్చేటప్పుడు మన ముఖం ట్యాన్ అయిపోయి ముఖం కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది కదా. దీనిని చేతులకు ముఖంకు ఎక్కడైనా రాసుకోవచ్చు. ఇలా రాసుకొని 10 నిమిషాల పాటు వదిలేయాలి. తరువాత వాష్ చేసుకుని చూడండి, మీకే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. మనం ఇంటి దగ్గర ఎలాగో ఖాళీగా ఉంటాం కదా, అలాంటప్పుడు మనకి టైం ఉండే అప్పుడు ఇలా చేసుకొని ఈ ప్యాక్నైతే రాసుకోవచ్చు. ఇలా వారానికి 3 సార్లు అయితే రాసుకున్నామే అంటే మనకి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Tip number 9. ముందుగా అయితే ఒక గిన్నె పెట్టుకొని గ్యాస్ వెలిగించి అందులో చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. అందులో పుదీనా ఆకులు అయితే వేసుకున్నాను. ఎందుకంటే గొంతు నొప్పితో త్రో ఇన్ఫెక్షన్తో బాధపడుతూ ఉన్న వారికి అయితే ఈ టిప్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. కొంతమందికి అయితే మాట్లాడడానికి కూడా కష్టంగా ఉంటుంది. అలాంటి వారికి అయితే ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ట్రై చేసి చూడండి, చాలా బాగా పనిచేస్తుంది. గొంతు నొప్పి ఉన్న వారికైతే వారానికి 2 సార్లు తాగండి, చాలా మంచిది. చాలా బాగా అయితే పనిచేస్తుంది. పుదీనా కదండి, పుదీనా ఆకులు రసం అయితే ఇలా గ్రీన్ కలర్లో దిగింది చూడండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడైతే టిప్ నెంబర్ 10. మనం కుక్కర్లో చికెన్ కానీ మటన్ కానీ నాన్ వెజ్ వండుతాం కదా, మనం ఎంత వాష్ చేసినా ఆ స్మెల్ అనేది అలానే ఉండిపోతుంది. అలా కాకుండా మన దగ్గర బిర్యానీ ఆకులు ఉంటుంది కదా, ఇలా మంట పెట్టుకొని ఈ కుక్కర్లో పెట్టుకున్న మూత పెట్టుకున్నామే అంటే 10 నిమిషాల పాటు అలానే వదిలేస్తే స్మెల్ అనేది రాదు. ఈ టిప్ మీకు నచ్చితే లైక్ చేయండి. టిప్ నెంబర్ 11. మన ఆడవారికి గాజులు కొంతమందికి అయితే చెయ్యిలు గుంపుల దగ్గర అడ్డేస్తూ ఉంటాయి. గాజులు ఎక్కించుకోవడానికి చాలా బాగా బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి అయితే ఈ టిప్పు చాలా బాగా పనిచేస్తుంది. మన దగ్గర కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ని చెయ్యికి ఇలా తడుక్కొని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అయితే బాగా పనిచేస్తుంది. ఈ టిప్ అయితే చాలా సింపుల్గా అయితే గాజులు అయితే ఎక్కిపోతాయండి. మనం సబ్బుతో ఎంతో కష్టపడి అయితే ఎక్కిస్తూ ఉంటాము.
అవి చిదిగిపోయి మన చేతులకి బ్లడ్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. అలా బాధపడకు ఉండకుండా ఇలా సింపుల్గా అయితే పెట్టుకోవచ్చు. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడైతే టిప్ నెంబర్ 12. ఇప్పుడు గ్యాస్ వెలిగించి పెనం అయితే పెట్టుకున్నాను. తరువాత గోధుమ పిండి అయితే వేసుకున్నాను. మనం కొట్టు దగ్గర లూజ్ గోధుమ పిండి తెచ్చేస్తాం కదా, అందులో గోధుమ పిండి మైదా కలిపిస్తూ ఉంటారు కొంతమంది. గోధుమ పిండిలో మైదా కలిపారా లేదా అనేది మీకు టెస్ట్ చేసి చూపిస్తాను. ఒక స్పూన్ గోధుమ పిండి వేసుకున్నాను. బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకుని కలుపుకోవాలండి. హైలో పెట్టుకున్నారా అంటే మాడిపోతుంది. సిమ్లో పెట్టుకోవాలి. చూసారు కదా, గోధుమ పిండి అయితే ఇలానే ఉంటుంది. కొంచెం కూడా కలర్ చేంజ్ మారదు. మైదా ఏమైనా కలిపారా అంటే ఇది బ్రౌన్ కలర్లో చేంజ్ అవుతుంది. ఇప్పుడు మనకి తెలిసిపోతుంది. ఈ టిప్పు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్కి షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అలాగే వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్లో వస్తూ ఉంటాయి. Thank you for watching.